ఈరోజు రిపబ్లిక్ డే తెలుసా?
అవును సార్. అవును. తెలుసు.
అంటే ఏంటి?
స్వతంత్రం వచ్చిన రోజు.
స ఆ?
అంటే స్వతంత్రం వచ్చిన రోజు మనకు. అంటే స్ఫూర్తిగా.
హ్మ్.
అంటే మన మనది మనకు ఆహ్, ఇప్పుడు ఈ వచ్చిన రోజు అన్నట్లు.
మరి అప్పుడు ఆగస్టు పదిహేను?
ఆగస్టు పదిహేను అంటే ఒకప్పుడు వచ్చి మనకు అంటే మనం మనది మన స్వేచ్ఛగా ఉండే రకం అన్నట్లుగా. ఇది.
ఇది స్వేచ్ఛగా ఉండే అదేం రకం?
ఆ! అంటే మనం స్వతంత్ర పోరా పోరాడి తెచ్చుకున్నదాయే.
ఆ, ఇది?
ఇది కూడా అదే. కానీ మనము పండుగ చేసుకుంటాం కదా! ఏదైనా మ మంచి శుభం జరిగినప్పుడు.
హ్మ్.
అట్లా అన్నట్లు.
అదేమో ఆగస్టాయ్, ఇది జనవరి.
ఆ!
ఏ, ఇన్ని రోజులు ఏంటి, ఏం జరిగింది?
అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు మనము బ్రిటిష్ వాళ్ళతోటి ఉండే కదా స్వాతంత్రం.
అవును.
ఆళ్ళ చేతులకెళ్ళి మనకొచ్చింది కదా!
హ్మ్.
మనం పండుగ చేసుకుంటాం అన్నట్లుగా.
హ్మ్.
మనకు ఆహ్, మనది మనకు స్వేచ్ఛగా బతుకుడు అన్నట్లుగా.
ఆ రోజు చేసుకుంటాం కదా, మళ్ళీ ఎందుకు?
చేసుకుంటాం గానీ ప్రతి స సంవత్సరం ఒకటి వచ్చింది ఇప్పుడు ఆహ్, తెలంగాణ వచ్చింది.
హ్మ్.
మన తెలంగాణ ఇప్పుడు రెండో తారీఖు నాడు వచ్చింది.
హ్మ్.
ప్రతి సంవత్సరం రెండో తారీఖు నాడు సెలవు ఉంటది కదా! మనకు పండుగ లెక్క.
అవును.
ఆ! సేమ్ ఇది అట్లనే.
అంటే ఈరోజు తెలంగాణ, ఈరోజు తె- భారతదేశం వచ్చిందా?
ఆ!
ఆ?
అవును.
భారతదేశం వచ్చింది ఈరోజు.
అట్లా.
అప్పుడేమొచ్చింది?
మనకు మనకు మన ఆళ్ళ చేతులకెళ్ళి మనకొచ్చిందన్నట్లు.
<laughs> హ్మ్.
నిజం సామి. వె ఎవలన్నా అడుగు.
హ్మ్. హ్మ్.
అంటే మనకు రెండు ఇప్పుడు ఆగస్టు చేసుకు మరి ఎందుకు చేసుకుంటాము? ఆగస్టుకు ఎందుకు చేసుకుంటాము? జనవరికి ఎందుకు చేసుకుంటాము?
హ్మ్.
అట్లా.
హ్మ్.
సరికి మనకు ఇప్పుడు నీ తట నీ పండున్న సామి ఒక పండు ఇచ్చినవు. ఆ పండు నేను ఇప్పుడు ఇంటికాడ పోయి కోసుకుంటా. నేను నేనే కోసుకోను కదా!
హుహు.
అట్లా.
హుహు.
మనము ఏదైనా కానీ ఒకళ్ళ తాటికి రెండో రెండోసారి పండుగ శుభం జరిగినప్పుడు రెండో సార్లు మనం ప్రతి పుట్టినరోజు చేసుకుంటున్నాం.
మరి చేసుకున్నావా పండగ ఈరోజు?
ఎవరు సార్? ఏడ సామి, మా మా సుట్టలకు గరీబోళ్ళకు ఈ పండుగలు ఉంటాయి.
ఎందుకంటే?
ఈ కష్టం చేసుకునే వాళ్ళకు పండుగలు ఇది ఏదు.
హ్మ్.
ఇక ఉద్యోగాలు చేసేటోళ్ళకు, పిల్లగాళ్ళకు సంతోషంగా ఉండేట చేసుకుంటారు.
హ్మ్.
కానీ కూలీనాలు చేసుకుంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఈడ ఉన్నా, పని చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
రాకుంటే మీరు ఏమంటారు స్వామి? కులం వాళ్ళు పిలిచిండ్రు.
హ్మ్.
కులం కులం ఉంటుంది మాది కులం.
హ్మ్.
చెప్తారు, రేపు అదే రండ్రి, జనవరి రిపబ్లిక్ డే రండ్రి అని చెప్పిరి.
హ్మ్. ఆహా! పోయారా?
పోయి ఇక రాలే, చెప్పేసి వచ్చిన వాళ్ళకు నేను పనికి పోతున్నా మళ్ళా.
ఆహా! ఏముంటుంది ఆ రోజు కులంలో ఏముంటుంది ఈరోజు?
అంటే జెండా ఎగిరేస్తారు.
హ్మ్.
ఇంత పేరాలు పండ్లు అవి ఇస్తారు అన్నట్టు, స్వీట్ ఇస్తారు, పంచుతారు.
హుహు. ఆహా! కుల సంఘాల్లో కూడా చేస్తున్నారా?
అవును, ప్రతి సంఘంకు జెండా ఎగిరేసుకుంటారు.
హ్మ్.
అట్లాగా. మరి చిన్నప్పుడు వెళ్ళేవారా స్కూలుకి?
ఆ! ఎళ్ళినా స్వామి. ఇస్కూలు ఇస్కూల్ చదువుకునేటప్పుడు ఎళ్ళినా.
హ్మ్.
అప్పుడప్పుడు మళ్ళా నేను మా పిల్లలకు సుఖ నేను మా బిడ్డ బిడ్డలు చదువుకున్నప్పుడు స్కూల్లో చైర్మన్ ఇట్లా విద్యా కమిటీగా ఉన్నప్పుడు సుఖ పోతుంటి. ఇప్పుడు వట్టిగా సుఖ మనము స్వేచ్ఛగా పోవాలనుకుంటే పోవచ్చు.
హ్మ్.
మనం వాళ్ళకు పోయి ఏమన్నా చెప్తారు ఏమన్నా.
ఇప్పుడు కుల సంఘం ఉంది గదా మీకు.
అవును.
కుల సంఘంతోటి నీకేమన్నా జీవితం బాగుపడిందా?
ఏం జీవి బాగుపడుతుంది స్వామి? అది ఒక కట్టు. అంటే కులం అందరూ ఏదైనా చెడ్డది మంచిదైతే పది మంది జమగాటానికి ఒక సంఘం అది.
హ్మ్. హ్మ్. జమయ్యి ఏం జేస్తారు?
అంటే ఏం చేస్తారంటే ఏదన్నా తప్పు ఉంటే తప్పు ఒప్పు సరిదిద్దుకుంటాం అన్నట్లు కులంలో.
హ్మ్. అట్లా దిద్దారా మరి?
అవును.
హ్మ్.
కులం పెద్ద మనిషి ఉంటాం కదా, ఏదైనా తప్పు జరిగితే వాళ్ళు గుసలాడతారు.
హ్మ్. హ్మ్.
గుసలాడినప్పుడు వాళ్ళు వస్తారు.
హ్మ్.
వాళ్ళతోట డబ్బు కొంత అంటే భయం భయం కోసము కొద్దిగా తీసుకొని మాట్లాడతారు.
హ్మ్. డబ్బులు తీసుకొని ఎందుకు మాట్లాడాలి?
అంటే డబ్బు లేకపోతే రారు కదా, భయం ఉండదు వాళ్ళకు.
అంతేనా? అంటే ఇప్పుడు మేము జెప్పే ఉపదేశాలు గూడా డబ్బులు లేకుండా ఫ్రీగా జెప్తే ఏం భయం లేదు, విలువ లేదు.
ఇక అది వినేటోళ్ళు వింటారు, విననోళ్ళు వినరు స్వామి.
అంతేనా?
ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, వినేటోళ్ళు వింటారు, ఇష్టం ఉన్నోళ్ళు వింటారు, ఇష్టం లేని వినరు.
హ్మ్. అంతే. అదే డబ్బులు తీసుకుంటేనేమో చచ్చినట్టు వింటాడు.
నడుమక నడుమ పోతారు.
అంతే గదా!
అవును, అది ఏడున్నా ఏదైనా ఉన్నది, డబ్బు పెడితేనే ఉన్నది. డబ్బు
అందుకేనేమో మా ఉపదేశాలు ఎవరు వినటం లేదు. ఫ్రీగా జెప్తున్నాం గదా!
డబ్బుకు వాల్యూ ఉంది స్వామి.
ఆ!
డబ్బు పైస పైస లేనిది ప్రపంచమే లేదు. దేవుడు కనబడదు.
హ్మ్.
ఇప్పుడు ఒక సమస్య చెప్తా స్వామి నేను అనుకుంటే ఇక ఇప్పుడు దేవుడు తటికి పోవాలనుకుంటున్నాం అనుకో, సపోజ్ ఇప్పుడు వేరే రా దేశము వేరే తటికి పోవాలనుకుంటున్నాం, ఒక కుంభమేళం ఉన్నది, గరీగాడు పోతాడా?
హ్మ్. హ్మ్.
డబ్బున్నోడే పోతాడు.
హ్మ్.
ఏదైనా కానీ ఇప్పుడు తిరుపతి పోవాలనుకున్నాం అనుకో, డబ్బున్నోడు డబ్బు ఉంటేనే ఆడదాకా పో చేరుతాం.
హ్మ్. హ్మ్.
డబ్బు లేనిది ప్రతి దానికి డబ్బే సమస్య. డబ్బు లేనిది ఏ పని కాదు మానవుడికి, డబ్బు లేనిది ఏ పని కాదు.
హుహు.
నేను సత్యంగా చెప్తున్నా స్వామి.
ఇది నీ సిద్ధాంతమా?
అవును, నాకు ఖచ్చితంగా ఇది అనుభవం.
వేదాంతమా? హ్మ్.
డబ్బులే ఇప్పుడు గుళ్ళెకు పోయినా కానీ ఒక వంద రూపాయలు వేసినోడిని ఓ తీర్థం ఇంకో చెంచా ఎక్కబోతాడు.
హ్మ్.
అదే ఉత్తే పోయి దండం పెట్టుకున్నాడు ఇటు ఇటు చూస్తాడు.
హ్మ్.
అంటే ప్రసాదం కూడా పెట్టడానికి సుఖ మన.
అంటే ఇప్పుడు అంటే మనుషులందరూ డబ్బుతోటే పని జేస్తున్నారా?
అవును స్వామి, డబ్బు లేనిది
మరైతే ఈ దేశము స్వాతంత్ర్యం వచ్చిందంటే స్వాతంత్ర్యం కోసం బలిదానమైన వాళ్ళంతా ఎంత డబ్బు తీసుకొని బలిదానమైనారు?
ఆయన వాళ్ళకు ఉన్నోళ్ళు ఉన్న ఉన్నోళ్ళు చేసిండ్రు, సేవ చేసిండ్రు కొంచెం. అప్పుడు అప్పటి సేవ వేరా, ఇప్పటి సేవ వేరా.
ఆ! ఎప్పుడు సేవైనా అందరూ డబ్బుల కోసమే ఉన్నారంటే తప్పు గదా!
అవును స్వామి, డబ్బు లేనిది ఎవరు అది కాదు, డబ్బుతోనే పని.
అందరూ డబ్బు కోసమే పనిచేస్తున్నారా?
నువ్వు అనుకుంటున్నావు అట్లా. అందరూ అట్లా లేరు గదా!
ఆ- ఆ ఓళ్ళు నన్నే కాదు స్వామి, ఎవరు నన్ను అడుగు.
ఇప్పుడు వృద్ధాశ్రమం నడిపేటాయనకు కూడా డబ్బులొస్తున్నాయా?
అత్తయ్యచ్చు వాళ్ళకు ఈ గవర్నమెంట్ నుంచి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకుంటారు. ప్రతి ఒక్కటి ఇక నేను బాగా చెప్పలేను స్వామి మీకు. ఇక నేను ఎందుకంటే మీరు నేను చెప్తే వేరే అయిపోతుంది అట్లా, అందుకోసము.
హ్మ్. అహా! అట్లా కాదయ్యా.
ఆ.
నువ్వు డబ్బు కోసము డబ్బే జీవితం అనుకోని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒప్పుకుంటా నేను గూడా. నువ్వు వందకు తొంభై తొమ్మిది మంది ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే నీతి కోసము, ధర్మం కోసము పనిచేస్తున్నారా లేదా? ఇప్పుడు రోడ్డు మీద ఒక వ్యక్తి చలితోటి వణుకుతుంటాడు.
నీతి
దుప్పటి ఒకతను కప్పిపోతాడు. ఆయనకేం డబ్బులొచ్చినియి?
డబ్బులు కాదు స్వామి, అది నూట్లకి నూటికి కోటికి ఒక్కళ్ళు.
అదే అంటున్నా మరి.
అది నూటికి కోటికి ఒక్కళ్ళు.
హ్మ్.
ఆ, అందరు కాదు కదా. కొంతమంది ఏం చేస్తారు స్వామి, ఆడ పడ్డరు అంటే యాక్సిడెంట్ అయిందంటే చూసుకుంటా పోయేటోళ్ళు ఉన్నారు, కానీ ఆడ సాయం చేసేటోళ్ళు లేరు.
ఆ! ఉన్నారులే. అది.
నేనే స్వామి నా విషయం చెప్తా. నేను అక్కడ నుంచి నిజామాబాద్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నా. రాంగా ఆడ ఒకటి కుప్ప ఉన్నది, ఉసుక కుప్ప, రోళ్ళ పెట్టిండ్రు కంకర ఉసుకను. అది నేను ఆడ పడ్డా. పడ్డప్పుడు నన్ను వాళ్ళు వచ్చి లేపుతలేరు, చూసుకుంటా పోతున్నారు కానీ వాళ్ళు లేపలేరు,
అంటే నువ్వు మరి ధోతి కట్టుకున్నావు గదా!
లేపలేరు స్వామి.
<chuckles> నువ్వు ప్యాంటు, షర్ట్ ఏసుకొని ఎర్రగా, బుర్రగా ఉంటే లేపేవాళ్ళేమో.
అందుకోసమే అదే ఒక మున్పెల్లైనా మా అట్లా ఏమో స్వామి ఇక లేపలేరు.
మనుషులు లెక్క అంటే ఒక్కొక్కరిని చూసి ఒక్కో రకంగా స్పందిస్తుంటారు.
కొన్ని అనుభవాలు స్వామి, కొన్ని కండిషను అనుభవాలు ఉంటాయి, కొంత శాంతిగా అనుభవాలు ఉంటాయి.
హ్మ్. సరే నువ్వన్నది నిజమే. మనుషులు గూడా రకరకాలుంటారు. ఆహ్, ఎక్కువ మంది మాత్రం డబ్బు పిచ్చి వాళ్ళు త జమైపోయారు.
డబ్బు ఉంది స్వామి, డబ్బు లేనిది ఏది లేదు, డబ్బుతోనే జబ్బు.
హ్మ్. ఇప్పుడు డబ్బు లేకుంటే తల్లి, తండ్రిని కూడా విలువ చేయట్లేదు గదా!
ఇప్పుడు డబ్బు తల్లిదండ్రులు కోట్లు కోట్లు ఇచ్చిన వాళ్ళను తల్లిదండ్రులు చూస్తున్నారు, ఏం లేని చూస్తలే. సో ఎట్లా చూస్తారు స్వామి?
అంటే డబ్బు ఇవ్వకపోయినా కొంతమంది ప్రేమ అనేది ఉన్నప్పుడు చూస్తున్నారు గదా!
ఏదో చూస్తుండ్రు, నూటికి కోటికి ఉన్నారు అంటున్నారు కదా స్వామి.
అది. ఆ! ఆ! నువ్వున్నారులే మరి.
ఉన్నారు, లేరు మొత్తంకు లేరు అని అని చెప్పలేము మనం.
కానీ ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు. చూసి చూసి నువ్వు అట్లాంటి ఆలోచనొచ్చింది నీకు. సరే మరి ఈరోజు స్వాతంత్ర్యం ఈరోజు మరి ఏంటి సెలబ్రేషన్స్ పండగ?
ఏముంటుంది స్వామి, ఇక పండుగ ఇక అయిపోయి పిల్లలు ఇక జెండా ఎగిరేసుకుంటారు, సంతోషం, వాళ్ళ ఇళ్ళ కాలిపోతారు.
ఇప్పుడు తెల్లదొరలు దోచుకుంటున్నారు, దేశాన్ని నాశనం చేస్తున్నారని అందరూ పోరాటం చేసి వెళ్ళగొట్టేశారు.
అవును
ఇప్పుడు ఎవరు పాలిస్తున్నారు? నల్లదొరలే గదా!
అవును.
మరి ఇప్పుడు బావుందా?
ఇప్పుడేం బాగుంది స్వామి, ఉన్నోడికి బాగున్నది, లేనోడికి గంతే బతుకు, ఎప్పుడైనా గంతే బతుకు.
హ్మ్. హ్మ్. ఉన్నవాళ్ళు పిడికెడు మంది.
ఇప్పుడు కోట్ల మంది కోట్ల మంది ఉన్నారు స్వామి లేని వాళ్ళు.
లేని వాళ్ళు గంపెడు గంపెడు మంది. హ్మ్.
ఉన్నోళ్ళు తక్కువ, లేనోళ్ళు ఎక్కువ.
హ్మ్. హ్మ్. ఎక్కువ కానీ ఎక్కువను నడిపిచ్చేది వాళ్ళే.
వాళ్ళే.
ఉన్నవాళ్ళే.
ఇప్పుడు గరీబోళ్ళమ్మ సామి, ఒక ఓట్లు వెయ్యాలంటే ఇది గొర్రె దట్టుడు.
హ్మ్. ఒక ఓటుకి ఎంతది ఎంత తీసుకున్నారు?
ఏంది ఎంత ఇత్తే అంత సామి.
వెయ్యా?
రూపాయి అయితే రూపాయి, పది రూపాయలు అయితే పది రూపాయలు అట్లా. కానీ
మొన్న ఎలక్షన్స్‌లో ఎంతిచ్చారు?
ఐదు వందలు ఐదు వందల కాడికి ఇచ్చిండ్రు.
హ్మ్. అన్ని పార్టీలు.
అన్న మటన్ పంచిండ్రు. ఇట్లా రకరకాల కళ్ళు పంచిండ్రు.
హ్మ్. ఇదేనా స్వాతంత్ర్యం?
అదే మరి స్వాతంత్రం, అది ఉన్నోడు స్వాతంత్రం స్వామి.
హ్మ్.
ఉన్న వాళ్ళ స్వాతంత్రం, లేనోడిది కాదు.
మరి ఎందుకు పంచుతున్నారు? మాకివన్నీ అవసరం లేదని ఎందుకనలేదు మీరు?
అది రాదు స్వామి. డబ్బు కావాలా మనకు, పొట్ట గడాలంటే ఏ ఇక వచ్చింది తీసుకోవాలా అంతే.
అంతే.
నువ్వు ఇప్పుడు అద్దంట స్వామి, నేను ఒక్కొన్ని అద్దంటే ఇంకా త పది మంది తీసుకున్నారు.
ఆ!
ఆ పది మంది నడుతుందా, ఒక్కొడిది నడుతుందా?
అంతే ప్రజాస్వామ్యం అంటే పది మందిదే.
పది మందిది.
పది మంది దొంగలుంటే వాళ్ళదే నడుస్తుంది.
తప్పు నువ్వు ఒప్పైనా ఒప్పును తప్పైనా చేసేది పది మంది.
హ్మ్.
మంచి మా మంచోడి మాట వినరు. మంచోడి మాట ఎప్పుడు వింటారు స్వామి? మంచోడిది ఆడికి కష్టాలే ఉంటాయి. ఏదన్నా ఒకటి నీకేం చేసేదిరా సపడకుండా అని అనే రకం ఉన్నది ఇప్పుడు.
మంచోడంటే ఒక్కడే ఉంటాడు వాడు మరి. వాని చుట్టూ పది మంది జమవుతారా?
ఒకడే తులసి మొక్కల గంజాయి మొక్కల తులసి మొక్క ఒక్క తులసి మొక్క ఏం పని చేయదు స్వామి. ఈ తులసి మొక్కలు సుఖ గంజాయి పండ్లనే చుట్టు పెడతారు.
అయ్యో! <chuckles> ఇప్పుడు పరిస్థితి అంతే అంటావు.
అట్లున్నది స్వామి. నేను ఇంకా బాగా చెప్పలేను స్వామి, మీరు పెద్దలు.
హ్మ్.
మరి ఇన్నా ఎవరు
మేం మేం పెద్దలమైనా మేము గూడా చెప్పి చెప్పే ఈ ప్రపంచాన్ని చూసి చూసి.
అన్ని అనుభవం ఉన్నాయి స్వామి. నేను చిన్నప్పటి నుంచి అన్ని అనుభవాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా నాకు పెద్ద పెద్ద ఎవడు చెప్పినా నేను ఇలా ఇంట కానీ మనసులో పెట్టుకొని ఉంటా నేను. వాళ్ళకైనా కానీ నేను గట్టిగా మాట్లాడా. ఎందుకంటే వాళ్ళది తత్వం ఏంటిది, అలా గుణం ఏంటిది అని తెలుసుకొని లోపల ఉంటా.
ఆ! ఇప్పుడు సరే నాకు అర్థం గాదు. కుల సంఘాల వల్ల కులాలు బాగుపడుతున్నాయా?
బాగుపడతాయంటే స్వామి, కుల సంఘం అంటే ఒక కులము ఉంటే ఎవరికైనా చెడ్డది మంచిది అయిందనుకో పది మంది జమ అవుతారు.
హ్మ్. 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 జమైతారు గానీ నీకు డబ్బులివ్వరు గదా! వాళ్ళు నీ దగ్గర తీసుకుంటున్నారు గదా!
డబ్బులు ఇవ్వరు స్వామి. అవును, డబ్బులు అందరితట స్వామి, ఓళ్ళ అందరి సామాను అందరితట తీసుకుంటారు.
హ్మ్. ఇప్పుడు డబ్బులు ఇప్పుడు ఒక వ్యక్తి కష్టం ఉండి చాలా నష్టపోయాడు. అతని దగ్గర ఏమీ లేదు. అప్పుడు అతన్ని గూడా ఇవ్వమంటే తప్పు గదా!
అతని అతన్ని సో ఇంతనో కొంత పెట్టుబడి పెడతారు.
హ్మ్.
ఫస్ట్ ఏదన్నా మంచి జరిగినా చెడు జరిగినా ఎక్కువైతే మంచి జరిగినా చెడు జరిగితేనే పది రూపాయలు పెడతారు ఆడ. మర్ర తర్వాత ఓ నాలుగు రోజులక ఐదు రోజులక వాడిని తట తీసుకుంటారు. అట్లుంటుంది అన్నట్టు కులం.
ఆ! ఇస్తున్నారా అట్లా డబ్బులు?
ఇస్తారు, పెడతారు, పెట్టుబడి పెడతారు ముందు.
అంటే వ ఆ!
ఏదన్నా మంచి చెడ్డ ఇస్తారు.
అంటే అప్పు ఇస్తారా?
అంటే ఇప్పుడు పది మంది ఉన్నారనుకో, లేనోడు ఉంటాడు అనుకో, ఉన్నోళ్ళు తీసుకొచ్చి ఓ ఖర్చులు ఎలా కొడతారు, మరి తర్వాత తర్వాత తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా ఉంది స్వామి.
కానీ ఈ కుల సంఘాలన్నీ గూడా రాజకీయ పార్టీలకు తానతందాన పాడుకుంటూ ఓట్లు అమ్ముకుంటున్నారు అ అని అంటున్నారు.
అవును, అమ్ముకుంటారు స్వామి.
నిజమేనా?
ఇప్పుడు మాకు ఏదైనా ఒకటి ఏం చేస్తారు వాళ్ళు వచ్చి, రాజకీయ నాయకులు వచ్చి మీకు ఇగో సంఘంకు ఇది కట్టిస్తా అని వాగ్దానం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
వాగ్దానం చేస్తే మేమేం చేసుకుంటాం, అరే నమ్మకం మీద, అరే మనకి ఇది ఫ్రీ వస్తుంది కదా, కట్టిస్తాడు కదా అని మనం ఓట్లేద్దామని అందరం గట్టిగా ఒక అది చేసుకుంటాం.
హ్మ్.
మాట్లాడుకుంటాం.
నిర్ణయం.
నిర్ణయం చేసుకుంటాం. మాట్లాడుకుంటే కట్టిస్తాడా? కట్టియ్యడా? ఆయన ఇగ తర్వాత సంగతి.
ఆశ.
ఆశ. అట్లా కూడా ఉంటది సామి.
హ్మ్. అట్లా బ్రోకర్‌లలాగా పనిచేస్తున్నాయి కుల సంఘాలని అంటారు.
కుల సంఘాలంటే బోకర్‌గా సామి అంటే తప్పును ఒప్పు చేసి ఒకళ్ళు మాట తాగుతది కదా! ఒక్కొక్కడు తాగి కూడా అబద్ధంను నిజం చెప్తాడు. నిజంను అబద్ధం చెప్తాడు. తాగుడు సుఖ అట్లా తాగి తాగిపిచ్చినోళ్ళు సుఖ అట్లా చేస్తారు.
ఇప్పుడు సరే ఆహ్, ఆహ్, కుల సంఘాలు మరి తమ కులాన్ని ఉద్ధరించాలి గదా మనుషుల్ని. ఇప్పుడు మీ కులం మీ కులమే గాని, ఏ కులమే గాని తాగుతున్నారు, తందనాలాడుతున్నారు, త పాడు పనులు చేస్తున్నారు. అవన్నీ చేయొద్దని కులము ఒక కట్టుబాటు పెట్టి అందరినీ మంచి దారిలో నడిపిస్తే అందరూ బాగుపడతారు గదా! అదెందుకు చెప్పట్లేదు?
చె- చెప్తారు స్వామి. చెప్పేది లోపల మీద చెప్పిరి. లోపల అంతా ఉన్నది మనకు తెలియదు కదా! ఇప్పుడు నేను మ-
ఇప్పుడు యువతరం ఉంది. ఆ! మీరే చెప్తున్నారు.
అవును.
యువతరం తాగి తందనాలాడుతున్నారు.
అవును స్వామి.
ఆ! మరి వాళ్ళకు ఈ కుల పెద్దలంతా కూర్చోబెట్టి వార్నింగ్ ఇవ్వాలి గదా!
ఇట్లా ఇయ్యరు ఇక. అట్లా ఇస్తే నీవేంది చెప్పేది అని అంటారు.
హ్మ్. మరి అప్పుడు ఇంక కుల సంఘం ఎక్కడుంది? పెద్దలు పెద్దరికం ఎక్కడుంది?
ఉంటుంది కదా స్వామి. కులం అంటే మితిమీరిన పని చేసిండ్రు అనుకో, ఏదన్నా మర్రబడి ఇట్లా అది చేస్తే మర్ర పిలిచి ఆయనకు ఒక జుర్మాన్ లెక్క చేస్తారు.
అట్లా కాదే. అహా! నేనొకటి చెప్తా. ఇప్పుడు మద్యపానం జేసి వాడు కాపురాలే నాశనమైతున్నాయి. ఆడబిడ్డలు ఏడుస్తున్నారు. అట్లాంటప్పుడు వీళ్ళంతా కలిసి కట్టడి చేయాలి గదా! మద్యపానము మన కులంలో ఎవ్వరు తాగొద్దు. మన కులంలో ఎవరు అప్పులు చేయొద్దు. ఆ! అడ్డగోలు ఖర్చులు పెట్టొద్దు అని ఇట్లాంటి కట్టడులు చేస్తే కులం బాగుపడుతది గదా! అట్లా ఎందుకు చేయడం లేదు ఈ కుల సంఘాలు?
బాగుపడుతుంది. ఇగో చెప్తారు స్వామి.
రాజకీయ పార్టీలకు తాన తందన పడతా ఉంటారు ఎప్పుడు చూసినా.
ఇగో చెప్తారు. చెప్తే వినకపోతే గంతే ఊరుకుంటారు ఇక. చెప్తే విననప్పుడు ఏం చెప్తాం?
ఇప్పుడు కుల సంఘము మనిషిని బాగు చేయడానికే కుల సంఘం. చేయట్లేదు అంటున్నాను నేను. చేస్తుందా?
చేస్తారు స్వామి. ఉంటుంది, భయం ఉంటుంది. కులం అరే కులం ఇప్పుడు ఊళ్ళే ఒక సర్వ సమాజం ఉన్నది. సర్వ సమాజం రే ఆడ పని చేస్తున్నావు కదా తీసుకపోతున్నా అది కుల సర్వ సమాజంలోకి పిలుస్తారు మర్రా అద్రు ముట్టద్దురా అని అంటారు. అట్లా ఒక భయం అన్నది ఉంటుంది. కులం అన్న
సర్వ సమాజ్ పక్కన పెట్టు. ఇది మీ ఈ కుల సంఘాలు.
కులాల సంఘాలు కూడా భయం ఉంటుంది. కులంలో ఒరే పెద్ద పెద్ద
ఇప్పుడు కులం ఉండాలంటావా? వద్దంటావా అయితే?
కులం ఉంటేనే మంచి స్వామి. కులం ఇక కులం లేనిది మన భారతదేశంలో ఏర్పడరు కదా.
మరి కుల <smacks lips> ఇప్పుడు కులము ఉండాలని నువ్వే అంటున్నావు. మళ్ళీ పక్క కులం పేరు మీద అందరూ చిన్న చూపు చూస్తున్నారు. ఎక్కువ తక్కువలు ఉన్నాయని అంటున్నారు మీరే. మరి అలాంటప్పుడు కులం ఉండొద్దు కదా మరి. కులం వద్దని చెప్పాలి.
కులం ఉండద్దు అంటే ఉండద్దు అంటే ఇప్పుడు పుట్టుక నుంచే ఉంది స్వామి, ఇప్పుడు కాదు కదా.
ఉండాలంటావే ఎలా? హ్మ్.
అప్పటి నుంచే మనకు కులాలు ఏర్పడ్డాయి. వృత్తి ఏ వృత్తి చేసుకున్నట్లుగా ఆ వృత్తి లెక్క ఉంది.
ఈ వృత్తి లేదుగా ఇప్పుడు నీకు. ఏ వృత్తి చేస్తున్నావు?
వృత్తి లేదంటే చేసుకోవచ్చు మేము.
కుల వృత్తి చేస్తున్నావా ఏమన్నా?
చే చేస్తలేను కానీ చేసుకోవచ్చు స్వామి.
<chuckles>
ఇప్పుడు మేము జంగమోళ్ళము, శంకు పట్టచ్చు ఎటన్నా.
పట్టట్లేదుగా. పట్టనప్పుడు ఇంకా జంగం ఎక్కడ?
ఇక అంటే పోదు కదా స్వామి అది. అది మొత్తం కులం అన్న
అదే ఆ అదే అదే వదిలేసుకోవాలని చెప్పేది.
ఏ పోదు ఇక భారతదేశంలో అది పోవు స్వామి. కులం పోవాలంటే ఇక అది ఇక అది నడది.
బ హ్మ్.
మన భారతదేశంలో కులంలు లేనిది నడని నడది.
అంతేనా? మరి కుల కులరహిత సమాజం అంటారు గదా!
ప్రతి కులం
కులము లేని సమాజం గావాలని అందరూ జెప్తున్నారు.
అంటే కులం ఉండాలా, కలుపుకపోయే గుణం ఉండాలా, అందరు మంచిగా ఉండాలా, అందరు కలుపుకపోయే గుణం. కులం కులమే.
ఆ! మా కులం గొప్పదని జెప్తున్నారుగా.
వాళ్ళు చెప్పు అది తప్పు స్వామి. నీ కులం గొప్పది, నీ మట్టుకు నీవే గొప్పవాడు. ఉన్నోడికి గొప్పవాడు, లేనోడికి లేనివాడు గొప్పవాడు, అంతే. ఓడి దానికే. కులం ఉండాలంటే అందరు సమానం ఉండి స్వేచ్ఛగా ఉంటేనే కులం. అంటే ఒక వృత్తి వృత్తిని బట్టి ఇగో ఈ కులము అడ్లోళ్ళు, శాలోళ్ళు, జంగమోళ్ళు, మాలోళ్ళు, మా ఇట్లా.
ఆహా! ఈ కు అహా! ఈ కులాలు ఉండడం వల్ల ఇప్పుడు ఇది మనకు మంచి జరుగుతుందంటావా?
మంచి జరుగుతున్నదంటే మంచి జరగకుంటే ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు నీవు కష్టాలు పడుతున్నావు. ఏదో తిప్పలు పడుతున్నావు. ఆ! పని చేసుకుంటున్నావు. నిన్ను ఏ కులం ఎవరేమో ఆదుకోవట్లేదు కదా! ఎవరైనా అదే పరిస్థితి.
ఏవలాదుకుంటు అవును.
మరి ఇంకెందుకు ఈ కులాలు అంటున్నా. ఎవరి కష్టం?
ఇక కులం లేనిది ఎట్లా స్వామి? కులం లేనిది ఎట్లా పిలుస్తావు? ఇప్పుడు నువ్వు నువ్వు స్వామి ఉన్నావు.
అహా! అట్లా కాదయ్యా.
ఒకటి స్వామి నేను చెప్తా.
వృత్తిని బట్టి ఇప్పుడు నువ్వున్నావు. నీ కులం ఏందంటే వాచ్‌మెన్. అంతే నీ కులం అది. నువ్వు వాచ్‌మెన్.